దేశంలో వచ్చిన కరోనా కేసుల వివరాలు. దేశంలో కొత్తగా మనం చూసుకున్నట్లయితే ఏడు వందల యాభై ఆరు కరోనా కేసులు అయితే రావడం జరిగింది. సో రోజు రోజుకు కరోనా కేసులు అయితే పెరుగుతూ ఉన్నాయన్నమాట. మొత్తం మీద చూసుకుంటే దేశంలో ఒక్క రోజు వ్యవధిలో మరో ఏడు వందల యాభై ఆరు కరోనా కేసులు నమోదయ్యాయి. అయితే యాక్టివ్ కేసుల సంఖ్య నాలుగు వేల నలభై తొమ్మిది చేరుకున్నట్లు కేంద్ర ఆరోగ్య శాఖ అయితే తెలిపింది. అదే సమయంలో కేరళ, మహారాష్ట్రలో ఇద్దరేసి చొప్పున, జమ్మూ కాశ్మీర్ ఒక్కరు కోవిడ్ బాధితులు అయితే చనిపోయారని కూడా చెప్తారు. అంటే మొత్తంగా చూసుకుంటే కేరళ, మహారాష్ట్రలోనే నలుగురు చచ్చిపోయారు. ఇక్కడ జమ్మూ కాశ్మీర్లో ఒకరైతే చనిపోవడం జరిగిందనమాట. యాక్టివ్ కేసుల్లో అత్యధికంగా హోమ్ ఐసోలేషన్లో నయమవుతున్నట్లు కూడా వివరించారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈసారి కరోనా అనేది ప్రభావం చూపిస్తుంది. అలాగే చనిపోతున్నారు. కాకపోతే హాస్పిటల్కి అయితే పరిగెట్టకుండా ఎక్కువగా ఇంట్లోనే హోమ్ ఐసోలేషన్లోనే ఉంటున్నారన్నమాట. మ్యాక్సిమం చాలామందికి తగ్గిపోతున్నాయి, కొంతమంది అయితే చనిపోవడం అయితే జరుగుతుంది. సో ఇది ఈరోజు మనకి దేశవ్యాప్తంగా వచ్చిన కరోనా కేసుల వివరాలు. ఇది నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.